దేవి శరణ్ నవరాత్రి మహోత్సవాలలో భాగంగా బుధవారం నాడు 10వ రోజు నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలం ఇందుకూరుపేట గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ కామాక్షిదేవి సమేత మల్లేశ్వర స్వామివారి దేవస్థానంలో వైభవంగా చండీ హోమమును ప్రధాన అర్చకులు రామాయణం మణిశంకర్ శర్మ గారి ఆధ్వర్యంలో స్వయం పాకుల కృష్ణమూర్తి, మాడభూషి రవిచంద్ర కుమార్, ఉదయగిరి నందకిషోర్ స్వాముల పర్యవేక్షణలో జరిగింది. మహిళలు అధిక సంఖ్యలో పాల్గొని స్వామి అమ్మవార్లను కొలిచారు. మధ్యాహ్నం 1 గంట నుండి కీర్తిశేషులు రామాయణం శివకుమార్ శర్మ గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు అన్న వితరణ కార్యక్రమాన్ని ఇందుకూరుపేట వాకర్స్ అసోసియేషన్ సభ్యుల సహాయ సహకారంతో చేశారు. ఈ కార్యక్రమానికి భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని అన్నప్రసాదాన్ని స్వీకరించారు.
పూర్ణాహుతిః సర్వమేవాప్నోతి అథోపి వై పూర్ణాహుతిః అస్యామేవ ప్రతిష్టతి స్వాహా. అగ్నయే సప్తహోతృభ్య ఇదం నమః. నమస్తే భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. దూరే వదాయ నమో మంత్రే చ హనీయతే చ నమో వృక్షేభ్యో హరికేశేభ్యో నమస్తారాయ నమః శంభవే చ మయో భవే చ నమః శంకరాయ చ మయస్కరాయ చ ఓం నమః శివాయ చ శివతరాయ చ నమః. ఓం ఇడాదేవ హోర్మనుచిక్కనే బృహస్పతులు నామదానే చ విశ్వే దేవాసోక్తమాచ దేవా కర్మామాహిరుందే మధుమనిష్టే మధుమనిష్టే మధువక్ష్యామి మధువదిష్యామి మధుమదేం దేవేభ్యో వాచముఖ్యా సంశుశ్రూషేణ్యామేభ్యः దేవాంతో.
అదేమో తినిద్రా మజ్జిగ, అది మజ్జిగ.
యాదేవి సర్వభూతేషు లక్ష్మీ రూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః.
స్వస్తిశ్రీ చాంద్రమానం విశ్వావసునామ సంవత్సరం నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ కామాక్షిదేవి సమేత మల్లేశ్వర స్వామి దేవస్థానమునందు దేవీ శరన్నవరాత్రుల పర్వదినాల వేడుక సందర్భంగా ఈరోజు 10వ రోజు మహర్నవమి పర్వదిన వేడుక సందర్భంగా ఆలయంలో ఉదయం నుంచి కూడా అంగరంగ వైభవంగా శ్రీ దుర్గాలక్ష్మి సరస్వతి త్రిపురేశి త్రిపుర సుందరి అయినటువంటి ఆ చండీ పరదేవత ఆ యొక్క చండీ హోమాన్ని శ్రీ అర్చకులు రామాయణం మణిశంకర్ శర్మ వారి యొక్క ఆధ్వర్యంలో నిర్వహించడమైనది. ఆ తదుపరి ఈరోజు మధ్యాహ్నం అన్న వితరణ కార్యక్రమం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి గ్రామస్తులంతా కూడా అధిక సంఖ్యలో విచ్చేసి పై కార్యక్రమాన్ని అందరూ కూడా ద్రవ్యాలు ఆ హోమంలో సమర్పించుకొని ఈ యొక్క అమ్మవారికి కృపకు పాత్రులై తీర్థప్రసాదం స్వీకరించారు. ఈ యొక్క కార్యక్రమానికి ఇందుకూరుపేట వాకర్స్ అసోసియేషన్ అధ్యక్షులు మహారాజశ్రీ పముజుల రవి వారి యొక్క మిత్ర బృందం వారి యొక్క ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా జరిగినది. ఈ యొక్క కార్యక్రమానికి విశిష్ట అతిథులుగా బ్రాహ్మణ సేవా సంఘ అధ్యక్షులు బ్రహ్మశ్రీ గుడ్లదన వాసుదేవరావు గారు మరియు దుద్దుకూరు రమేష్ గారు ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసి పై కార్యక్రమాన్ని జయప్రదం చేశారు. హరి.